హాయ్ అందరికీ, జై శ్రీరామ్. ఇగో చూడండి, నన్ను మొత్తం నాటిన పొలాల మళ్ళా కొంగలు తొక్కేసి, పెద్ద కొంగలన్నీ తొక్కడం వల్ల మళ్ళీ ఇగో కట్టలేసి మళ్ళీ నాటుతున్నాం పొలంని. ఎంతగానో తొక్కినాయంటే పిచ్చిగా. ఇగో ఇంత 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 గ్యాప్, ఇగో కర్ర కర్ర మధ్యలో కట్టెడ పడేసినాయి. ఎంత మళ్ళీ నాటిపిస్తున్నాం. ఇగో ఎంత సిచ్యువేషన్ నీ అమ్మ, ఆఖరి కొంగలు కూడా సాతిస్తలేవు. పిచ్చిగా తొక్కేసి. మాదంటే మాది ఒక్కరిది కాదు, చాలామంది తొక్కేసి మొత్తం అందరి అలానే తొక్కేసి పిచ్చి ఖరాబ్ చేసేసినాయి. అమ్మ బాబోయ్, ఇంత ఖరాబ్ కూడా ఇది ఎంత ఖరాబ్ చేసేసినాయి చూడండి. ఇగో అసలు కనిపిస్తుంది అసలు ఇంకా వరి అసలు కంటికి కూడా కనిపిస్తలేదు సరిగా. ఎక్కడో ఎక్కడెక్కడ ఉన్నాయి, కొంచెం కొంచెం ఉన్నట్టు. ఇగో కట్టెలు ఎట్లా పడేసిన మొత్తం బీభత్సంగా. మళ్ళీ డబుల్ డబుల్ నాటేసినట్టు ఇదంతా కథ. ఓకేనా, బాయ్.